మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగును గాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యోహాను సువార్తని గురించి ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
యేసు ప్రభు యొక్క సువార్తని అంటే ఆయన ఈ లోకంలో జన్మించి ఆయన చేసిన అద్భుతాలు, ఆయన బోధనను గురించి, శిలువ మరణం, పునరుత్థానం వరకు నలుగురు సువార్థికులు రాస్తారండి. అందులో మొదటి వ్యక్తి మత్తయి, యేసు ప్రభు శిష్యుల్లో ఒకరు. అలాగే ఇంకా మార్కు, రెండవ వ్యక్తి మార్కు, ఆయన పేతురు బోధించింది రాస్తాడనమాట. మూడో వ్యక్తి లూకా, పౌలు బోధించింది రాస్తాడు. లూకా పౌలు యొక్క శిష్యుడు అనమాట. పరిశుద్ధ గ్రంథాన్ని రచించిన నలభై మంది ప్రవక్తల్లో లూకా మాత్రమే అన్యుడు. మిగిలిన వాళ్ళందరూ కూడా అబ్రహాం పిల్లలు అన్నమాట, ఇజ్రాయేల్ ప్రజలు. ఇంకా నాలుగవ వ్యక్తి ఎవరనంటే యేసు ప్రభు యొక్క శిష్యుడు. ఈయన కూడా మత్తయిలాగే యోహాన్. యోహాను తనని గురించి ఏం చెప్పుకుంటాడంటే యేసు ప్రేమించిన శిష్యుడు అని చెప్పుకుంటాడండి. కడరా భోజన సమయంలో తన గురించి రాస్తూ పదమూడో అధ్యాయంలో ఇరవై మూడో వచనంలో యేసు ప్రేమించిన శిష్యుడు యేసు ప్రభు యొక్క గుండెల మీద ఆనుకున్నాడు అనమాట.
ఆయన రాస్తాడనమాట. ఈ యోహాను పరిశుద్ధ గ్రంథంలో ఐదు గ్రంథాల్ని రాస్తారండి. ఒకటి యోహాన్ సువార్త, క్రీస్తు శకం తొంభైలో రాస్తారు. తర్వాత మూడు లేఖలు తొంభై ఐదులో రాస్తారు. తర్వాత ప్రకటన గ్రంథం, దర్శన గ్రంథం అన్నమాట, అది తొంభై ఆరులో రాస్తారు. అప్పటికి ఆయన వయసు కూడా తొంభై ఆరు ఉంటుంది. అప్పుడు అప్పటి రోమా చక్రవర్తి డొమిషన్ చక్రవర్తి ఆ యోహాన్ని బంధించి ఏజియన్ సముద్రంలో ఉన్నటువంటి పత్మాసు ద్వీపంలో ఇంకా ఒక చీకటి గుహలు, చెరసాలంటే చెరసాల్లో బంధించుతాడనమాట. అప్పుడు అలా బంధించబడినప్పుడు దేవుని యొక్క ఆత్మ ఆయనను ఆవేశిస్తుంది. ప్రభు దినం అంటే ఆదివారం అన్నమాట. ఆ రోజున దేవుడు ఆయనకు అనేక విషయాలు బయలుపరుస్తారండి. ఇంకా అలా ఆయన ప్రకటన గ్రంథాన్ని రాస్తాడనమాట. అయితే ఈ యోహాను సువార్త ముఖ్యంగా మరి దేన్ని గురించి చెప్తాడంటే, ఒక్క మాట మనం చూడాలండి, సారాంశం అంటారు కదా, ఒక్క మాటలో చెప్పాలంటే యేసు దేవుని మహిమ, జీసస్ is God's glory అనే విషయాన్ని యోహాను చెప్తాడనమాట. మహిమ అంటే ఏంటి? మరి మనం నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయంలో మోషే సినాయి పర్వతం మీద దేవుని సన్నిధిలో ఉంటారు. మోషేతో దేవుడు ఒక నరుడు ఇంకొక నరునితో సంభాషించినట్లు సంభాషిస్తారనమాట. అప్పుడు ముప్పై మూడు పద్నాలుగులో ప్రభు చెప్తారు, నా సన్నిధి నీకు ముందుగా వెళ్ళి నీకు జయాన్ని ఇస్తుంది. My presence shall go before you and give you rest, give you victory. ఇవి చదివినప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు అప్లై చేసుకోవాలండి. ఈ ట్యాబ్లెట్ నాకు కావాలి. మీరు ఏదైనా ఒక పనికి వెళ్తున్నారు, బయటికి వెళ్తున్నారు, ప్రభా నీ సన్నిధి నాకు తోడుగా వచ్చి నాకు జయమిచ్చునుగాక, నాకున్న శాంతిని పోగొట్టకుండా దేవుని సన్నిధి ఉందంటే దేవుని చిత్తం ఉంటుంది, అప్పుడు మనకి జయం వస్తుందన్నమాట. అప్పుడు మోషే ఒక్క ప్రార్థన చేస్తాడండి. ముప్పై మూడు పద్దెనిమిది, ప్రభా నన్ను నీ తేజస్సు చూడని ప్రభా, let me see your glory. అప్పుడు ప్రభు ఏమంటారంటే నిర్గమకాండం ముప్పై మూడు పద్దెనిమిది, నేను నా మంచితనాన్ని నీ ముందు సాగిపోనిత్తును. అంటే మహిమ అంటే మంచితనం. అప్పుడు ఆయన ముందు సాగిపోనిస్తూ ఏమంటారంటే, నేనంటే ఎవరో తెలుసా మోషే నీకు? నేను అంటే ముప్పై నాలుగు ఆరు అనమాట. ముప్పై నాలుగు ఆరులో ఏమంటారంటే ప్రభువు కరుణామయుడు, ప్రభువు ప్రభు రెండుసార్లు అంటాడు. కరుణామయుడు, దయామయుడు, సులభంగా కోపపడువాడు కాదు, నిత్యము ఆయన ప్రేమించే దేవుడుగా ఉంటాడు. వే నమ్మదగినవాడు, వేల కొలది ప్రజలను కృపతో చూచేవాడు, ప్రజల పాపములను దోషములను మన్నించేవాడు. అంటే ఆయన యొక్క మహిమ లేదా ఆయన మంచితనం, ఆయన స్వభావం ఇది అని ఏడు లక్షణాలు చెప్తారండి. ఇక్కడ యోహాన్ కూడా యేసు ప్రభు దేవుని యొక్క మంచితనాన్ని తీసుకొని ఈ లోకానికి వచ్చాడు. అలా మీరు చదవాలి, ఆ యాంగిల్లో చూడాలి. ఎంత మంచితనం అండి. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని చంపాలి అని అందరూ రాళ్ళు తీసుకొని వస్తారు, కానీ యేసు ప్రభు మంచితనం ఆమెను కాపాడుతుంది. లాజరు మరణించినప్పుడు సోదరులు ఇద్దరు ఏడుస్తారు, మార్తా మరియలు. యేసు ప్రభు మంచితనం ఆయనని మరణించిన లాజర్ని లేపుతాడు. This is what is called God's glory. మహిమ అంటే మంచితనం. ఆ మంచితనం దేవుడు మనలో ఉంటే యేసు ప్రభు ఆ మంచితనం మన ద్వారా లోకానికి వెళ్ళాలి. ఇది మనం అర్థం చేసుకోవాలండి. యోహాన్ అందుకే మొదటి లేఖలో చెప్తాడు, దేవుడు ప్రేమ, ఆయన మనల్ని ప్రేమించాడు. దేవుడు ప్రేమ, ఆయన మనల్ని ప్రేమించాడు, మనం ఆయనను ప్రేమించట్లేదు. ఆయన ప్రేమను మనం ఎట్లా పొందుతున్నామో అలాగే మనం మన పొరుగు వాళ్ళకి ప్రేమనివ్వాలి. ఇది ఎక్కువ రాస్తాడండి. ఈయనని అపోజిల్ ఆఫ్ లవ్ అంటారని, అపోజిల్ ఆఫ్ లవ్, ప్రేమ అపోస్తలుడు. యేసుప్రభు గుండెల మీద ఆనుకొని యేసుప్రభు ప్రేమని పొంది ఆ ప్రేమని రాస్తాడనమాట. దేవుని యొక్క మంచితనం. పక్షవాత రోగి ముప్పై ఎనిమిది సంవత్సరాలు బెత్సైదా కోనేటి వద్ద ఉంటాడు. యేసుప్రభు ఆయనకి స్వస్థతనిస్తారు. పుట్టు గ్రుడ్డివానికి స్వస్థతనిస్తారు తొమ్మిదో అధ్యాయంలో అన్నమాట. కానాపల్లి పెళ్లిలో నీటిని ద్రాక్షరసంగా మారుస్తారు. యోహాన్ ఎప్పుడు ఏడు ఏడు ఏడుగా రాస్తాడండి. ఈ యోహాన్ సువార్తని ఏడు వారాల పరిచర్య, యేసు ప్రభు ఏడు వారాల పరిచర్యగా రాస్తాడు. ఆ తర్వాత యేసు ప్రభు చేసిన ఏడు అద్భుతాలని రాస్తారు. ఆ తర్వాత యేసు ప్రభు యొక్క నేను అనే ఏడు ప్రకటనలు అన్నమాట. I am, I am the way, the truth and the life, I am the bread of life, I am the light of the world, I am the good shepherd, I am the way, I am the vine, you are the branches, I am the resurrection, I am the life అని ఏడు ప్రకటనలు అన్నమాట. ఎందుకంటే నిర్గమకాండంలో మీరు చూడండి, మోషేతో దేవుడు మాట్లాడేటప్పుడు ఎవరు పంపించారని చెప్పాలయ్యా అని అడుగుతాడు మోషే. మరి ఫరో దగ్గరికి వెళ్ళి మాట్లాడు, ఇజ్రాయెల్ ప్రజలతో వెళ్ళి మాట్లాడు అంటే ఎవరు పంపించారని చెప్పాలంటే అప్పుడు దేవుడు ఏమంటారంటే నిర్గమం మూడు పద్నాలుగులో I am who I am, నేను ఉన్నవాడను. ఆ ఉన్నవాడు ఈ లోకంలో జన్మించి యేసు ప్రభు రూపంలో నేను ఏం చేస్తాను అని చెప్తాడనమాట.
ఆయన ఈ ఏడు ప్రకటనల ద్వారా ఆయన మెస్సయ్య అని నిరూపించుకుంటాడండి. Jesus reveals himself as the Messiah by this seven I am declarations అన్నమాట. అది కూడా మనం చూద్దాం. ఏడు అద్భుతాలు, ఏడు నేను అనే ప్రకటనలు, ఏడు వారాల పరిచర్య, ఆయన ఏడు నామములు కూడా ఇందులో ఉంటాయన్నమాట. ఏడు ఏడుగా మనం చూద్దామండి. ముఖ్యంగా మొదటిది యేసు దేవుని యొక్క మహిమ. మహిమ అంటే మంచితనం అన్నమాట. ఆయన అంతటా తిరుగుచు అందరికీ మేలు చేశాడు. మీరు ఆ యాంగిల్లో చదవాలి. తర్వాత యోహాను సువార్తలో ఇరవై ఒక్క అధ్యాయాలు ఉంటాయండి. రెండు భాగాలుగా విభజిస్తాడనమాట. మొదటి భాగాన్ని ప్రవచన భాగము అంటారండి. ఒకటి నుంచి పన్నెండు అధ్యాయాలు అన్నమాట. అంటే ఏంటంటే పాత నిబంధనలో యేసు ప్రభు గురించి, మెస్సయ్య గురించి చెప్పబడినటువంటి ప్రవచనాలు మోషే గ్రంథశాస్త్రంలో, ప్రవక్తల గ్రంథాల్లో చెప్పబడినవన్నీ కూడా యేసు ప్రభులో నెరవేరాయి. కనుక ఈయనే మెస్సయ్య అని నిరూపించడానికి యోహాను తన సువార్తను రాస్తాడు. మొదటి భాగం ఒకటి నుంచి పన్నెండు వరకు ప్రవచన భాగం. పాత నిబంధనలో చెప్పబడిన ప్రవచనాలు, మెస్సయ్యాను గురించి చెప్పబడిన ప్రవచనాలు యేసు ప్రభులో నెరవేరాయి కనుక ఈయన మెస్సయ్య. అర్థమవుతుంది కదండి. మూడు వందల యాభై ప్రవచనాలు ఉంటాయండి యేసు ప్రభు గురించి. మొదటి రాకడ, రెండో రాకడ కలిపి మొదటి రాకడలో అన్నీ నెరవేరాయి, ఇంకా రెండో రాకడలో ప్రవచనాలు కూడా అన్నీ నెరవేరుతాయి అన్నమాట. ఇంకా పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు చూస్తే దాన్ని మహిమా విభాగం అంటారండి. యేసు ప్రభు తన శిలువ మరణం ద్వారా, శ్రమల ద్వారా మహిమపరచబడ్డాడు, తండ్రిని మహిమపరిచారు. మన మహిమ అంటే ఈ లోకపు ఆస్తులు కాదండి, దేవుని చిత్తం చేయడం ద్వారా మనం దేవుని మహిమపరుస్తాం. ప్రతి అపోస్తలుడు, బైబిల్లో చెప్పబడినటువంటి పౌలు కానీ లేకపోతే పునీతులు కానీ, వాళ్ళు దేవుని ఎలా మహిమపరిచారంటే దేవుడు వాళ్ళకి ఇచ్చిన శ్రమల పాత్రని త్రాగడం ద్వారా. దేవుడు మమ్మల్ని చాలా ఆశీర్వదించారు, ఈ లోకపు ఆస్తులు ఉన్నాయి, అది ఆశీర్వాదం కాదండి, అది టెస్టింగ్ అన్నమాట, not a blessing. ఈ లోకపు ఆస్తులు ఉండడం టెస్టింగ్. ఆస్తి ఇచ్చిన తర్వాత నువ్వు దాన్ని పేదలతో పంచుకుంటావా, దేవుని మహిమ కొరకు వాడతావా అనేది. కానీ దేవుని చిత్తంలో ఏ శ్రమల పాత్ర ఉంటుందో, యేసు ప్రభు తాగుతారు. ఆ రోజు పదకొండు మంది అపోస్తులు తాగుతారు, యూదా వెళ్ళిపోతాడు. అందరూ కూడా ఆ పాత్ర, యేసు ప్రభు తాగిన పాత్ర నుంచి తాగారు. అంటే శ్రమల పాత్ర, దేవుని చిత్తం అన్నమాట.
ఆ విధంగా మనం దేవుని మహిమపరుస్తాం. ఏ అపోస్తులను మీరు తీసుకున్నా కూడా వాళ్ళు ప్రభు కొరకు జీవించినా మరణించినా వాళ్ళు దేవుని పాత్ర నుంచి తాగారు, సైతాన్ పాత్ర నుంచి వాళ్ళు తాగలేదన్నమాట. రెండు పాత్రల నుంచి మనం తాగము. ఒకటి కొరింథీ పదిలో చెప్తారండి, ఇరవై మూడు అలా మీరు చదివితే మీరు ప్రభు బలం నుంచి సైతాన్ బలం నుంచి, ప్రభు పాత్ర నుంచి మరి సైతాన్ పాత్ర నుంచి తాగలేరు అని చెప్తాడనమాట. ఇప్పుడు మనం మళ్ళా యోహాను సువార్తకు వద్దామండి. ఈ మూడు మాటలు మీరు గుర్తుపెట్టుకోవాలి. మొదటిది ఏంటంటే యేసు దేవుని మహిమ, అంటే దేవుని యొక్క మంచితనం అంతా తీసుకొని వచ్చి మనకి అందించారు. మూడున్నర సంవత్సరాల్లో ఆయన మంచితనం మనం ఇప్పటికి కూడా అనుభవిస్తున్నాం ప్రపంచం అంతటా అన్నమాట. మూడున్నర సంవత్సరాలే. ఆ తర్వాత శిలువ మరణం ద్వారా ఆయన దేవుణ్ణి మహిమపరిచాడు. ఇప్పుడు ఇంకా ఏడు వారాల పరిచర్య మనం చూద్దామండి. ముందు యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో ఒకటి నుంచి పద్దెనిమిదో వచనం వరకు అది ముందు మాట అంటారు, ఫోర్వర్డ్ అంటారు కదండి. ఎలా స్టార్ట్ చేస్తాడంటే యోహాను యేసు ప్రభుని దేవుని వాక్కు అని పిలుస్తాడండి, యేసు అన్నాడు. అందుకే నేను ఇక్కడ ఏం రాసుకున్నా అంటే నా బైబిల్లో దేవుని వాక్కు అని ఉంది కదా, యేసు దేవుని వాక్కు, ఆదిలో వాక్కు ఉండెను. అప్పుడు నేను ఎట్లా రాసుకునేదాన్ని అంటే ఆదిలో యేసు ఉండెను, ఆదిలో వాక్కు ఉండెనంటే ఆదిలో యేసు, ఆ యేసు దేవుని యొద్ద ఉండెను, ఆ యేసు దేవుడై ఉండెను. ఆయన లేకుండా దేవుడు ఏది సృజించలేదు. సమస్తము దేవుడు ఆయన ద్వారానే, ఆ వాక్యం ద్వారానే సృజించాడనమాట. ఆది గ్రంథంలోంచి మీరు చూస్తే వెలుగు కలుగునుగాక అంటే తండ్రి నోట్లో నుంచి పుట్టిన పుత్రుడు, ఆ వాక్యమే యేసు ప్రభు అన్నమాట. ఇప్పుడు మనం పన్నెండు వచనానికి వచ్చినట్లయితే ఆయనను అంగీకరించి విశ్వసించిన వారందరికీ దేవుని బిడ్డలకు భాగ్యమును ఆయన ఇచ్చాడు. అంటే యేసు ప్రభు, ఆయన అంటే ఎవరంటే యేసు ప్రభు అన్నమాట. ఎవరెవరు అంగీకరిస్తున్నారో దేవుని కుమారుడు నా కొరకు మరణించాడు, అలా అంగీకరించిన వాళ్ళందరికీ, ఆయన రక్తంలో కడుక్కున్న వాళ్ళకి పరలోక తండ్రి బిడ్డలయ్యే భాగ్యాన్ని యేసు ప్రభు ఇచ్చారనమాట. ఆయన తన ప్రజల మధ్యలోనికి వచ్చాడు. యూదులలో జన్మిస్తాడు కదా ఇజ్రాయేల్ ప్రజల్లో, కానీ ఆయనని వాళ్ళ సొంత ప్రజలు అంగీకరించలేదు. ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించాడు. ఆదిలో ఉన్న వాక్కు, దేవుని యొద్ద ఉన్న వాక్కు ఈ లోకంలోనికి వచ్చాడు. మరియ తల్లి గర్భంలో శరీర రూపం దాల్చి లోకంలోనికి వచ్చాడనమాట.
ఆయన మానవుడై మన మధ్య నివసించెను. అంటే మన మధ్య నివసిస్తున్నాడు ఇప్పుడు కూడా కదా. ఇమ్మానుయేల్ అనగా దేవుడు మనతో ఉన్నారు. మీరందరూ ఫీల్ కావాలి, మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ యేసు ప్రభు ఉన్నారండి. మీ కుడి ప్రక్కన ఉన్నారు, మీ లోపల ఉన్నారు, మీ పైన ఉన్నారు, మీ క్రింద ఉన్నారు. సెయింట్ ప్యాట్రిక్ గారు ఎప్పుడు చెప్తారు, క్రీస్తు నాలో ఉన్నాడు, నా పైన ఉన్నాడు, కింద ఉన్నాడు, ముందు ఉన్నాడు, వెనకాల నా చుట్టూ ఉన్నారని. యెషయా నలభై ఒకటి పది మీరు చదివితే, నువ్వు భయపడొద్దు, నేను నిన్ను కాపాడుతాను, నా కుడి హస్తంతో నిన్ను కాపాడుతాను. కుడి హస్తం, మనం పడిపోయి ఉంటే దేవుడు మనల్ని ఇలా మన ఆయన కుడి హస్తంతో లే లేవదీసి మనల్ని గుండెలకి హత్తుకుంటారండి. పడిపోయిన వాళ్ళని అలా విడిచిపెట్టారనమాట ఆయన. అందుకే సిలువ మోస్తూ ఆయన పడిపోయి మళ్ళీ లేస్తారనమాట. ఆ తర్వాత ఏమంటున్నారో చూడండి, యోహాన్ చెప్తున్నాడు ఒకటి పద్నాలుగులో, మేము కృపా సత్యములతో నిండిన ఆయన మహిమను చూసాం. అంటే యేసు ప్రభు యొక్క మంచితనం, మహిమ అన్న చోటల్లా మంచితనం అని రాసుకోనండి. కృపా సత్యం, ఆయన మంచితనంలో కృప ఉంది చాలా. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని కాపాడతారు, లేకపోతే వాళ్ళు చంపేసేవాళ్ళే. ఇంకా సత్యం, అలాగే ఆయన కరుణ ఉంది కానీ అసత్యం కాదండి. సత్యాన్ని సత్యంగానే మాట్లాడతారు కానీ కరుణ కలిగి ఉంటారనమాట. మోషే మూలంన వచ్చినది ధర్మశాస్త్రం, కానీ యేసుక్రీస్తు మూలంన వచ్చినది కృపా సత్యం. ఇది పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి తేడా అండి. ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే దొంగతనం చేయొద్దు, వ్యభిచరించొద్దు, వ్యభిచరిస్తే చట్టం చెప్తుంది చంపేయాలి. సో చట్టాన్ని వాడుకొని ప్రజల్ని ఎట్లా చంపాలి అని కదా, శిక్షించాలి అని. కానీ యేసు ప్రభు శిక్ష కాదు, క్షమించాలి, క్షమించాలి. అలా అని చట్టం లేదని చెప్పడు. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ, అమ్మ ఎవరూ నిన్ను శిక్షించలేదా అంటే, లేదు ప్రభు అంటే, నేను కూడా నిన్ను శిక్షించనమ్మా, ఇక పాపము చెయ్యకు. Grace gives life whereas law condemns అనమాట. అంత ఆమెను ఆ రోజు కాపాడుతాడు, లేకపోతే ఆమెను చంపేవాళ్ళే. అంత ప్రేమను చూపిస్తారు యేసు ప్రభు. ఆ ప్రేమ వల్ల ఆమె మారుతుందన్నమాట. అది ఒక వ్యక్తిని శిక్షించి మార్చలేం కానీ క్షమించి ప్రేమించి మార్చగలం అన్నమాట. అదండి. తర్వాత ఇంకా ఏడు వారాలది అని చెప్పాను కదా, నేను మీకు చార్టు ద్వారా వివరిస్తాను, మీరు తప్పకుండా ఇది రాసుకోవాలండి. అప్పుడు మీకు ఏడు వారాల్లో యేసు ప్రభు ఏం చేశారో ఉంటుందండి. ఇప్పుడు ఒకటో అధ్యాయంలో పంతొమ్మిది నుంచి రెండు పదమూడు వరకు మొదటి వారంలో యేసు ప్రభు పరిచర్య అన్నమాట. ఈ మొదటి వారంలో మొదటి కలయికలు, ఎవరెవరు యేసు ప్రభుని కలుస్తున్నారు మొదటగా మీరు యోహాను సువార్తలో ఒకటి అధ్యాయంలో ఇరవై తొమ్మిది యేసు ప్రభు బాప్తిస్మ యోహాన్ దగ్గరకు వస్తున్నాడండి, బాప్తిస్మం తీసుకోవడానికి అనమాట. అప్పుడు బాప్తిస్మ యోహాను యేసు ప్రభుని చూపించి అక్కడ ఉన్న ప్రజలకి ఏమంటారంటే, ఇదిగో ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. నేనైతే అది అనుభవించానండి, అనుభవిస్తాను. యేసు ప్రభు అలా వస్తున్నప్పుడు అందరికీ ఎలా పరిచయం చేస్తున్నాడంటే, లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల, Lamb of God who takes away the sin of the world. పాత నిబంధనలో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే గొర్రెపిల్లని రక్తాన్ని వాళ్ళ పాపాలకి బలిగా అర్పించేవాళ్ళు. లేవీయ కాండం పదహారు చదవాలండి. అక్కడ అహరోను యాజకుడు ఒక గొర్రె పిల్లని లేదా గొర్రెని మేకను తీసుకొస్తే ఇజ్రాయేల్ ప్రజలు వాళ్ళ పాపమంతా కూడా వాళ్ళ చేతులు ఆ మేక మీద ఉంచి వాళ్ళ పాపం అంతా ఒప్పుకుంటారనమాట. వాళ్ళ విశ్వాసం ఏంటంటే వాళ్ళ పాపాలన్నీ వాళ్ళలో నుంచి ఆ మేకలోనికి వెళ్ళిపోతాయి, ట్రాన్స్ఫర్ అయిపోతాయి అన్నమాట. కానీ అది జరగలేదు. కానీ ఇప్పుడు సిలువ చెంత అది జరిగింది. మన పాపం అంతా ఆయన మీదకి వెళ్ళి ఆయన నీతి మన దగ్గరకు వచ్చిందనమాట. ఆ దేవుడు పంపిన గొర్రెపిల్ల ఈయన మీ పాపాల్ని పరిహరిస్తాడు తన సిలువ మరణం ద్వారా. ఎంత పెద్ద మెసేజ్ ఉంటుందండి అదొక్క మాటలో. అదొక్కటి చాలు యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అని చెప్పి. ఆ తర్వాత ముందు ఎవరు చూస్తున్నారు? బాప్తిస్మ యోహాన్. మొదటి కలయిక నాకు బాప్తిస్మం ఇవ్వు అన్నప్పుడు నేనా? అవును. అప్పుడు ఇచ్చిన తర్వాత నీటి నుంచి వెలుపలికి వచ్చి ప్రార్థిస్తుంటే లూకా మూడు ఇరవై ఒకటి అనమాట. ఆయన నీటి నుండి వెలుపలికి వచ్చి ప్రార్థించుచుండగా పరలోకం తెరవబడింది, పరిశుద్ధాత్మ పావురం రూపంలో ఆయన మీదకి వస్తారు. అప్పుడు పరలోక తండ్రి చెప్తున్నారు, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను. అప్పుడు బాప్తిస్మ యోహాన్ ఏమంటారంటే, నన్ను బాప్తిస్మం ఇవ్వమని చెప్పిన ఆ దేవుడు, తండ్రి దేవుడు నాకు ఈ విధంగా చెప్పారు, ఎవరి మీద పావురం రూపంలో పరిశుద్ధాత్మ దిగొచ్చటం నువ్వు చూస్తావో అతడే దేవుని కుమారుడు. నేను చూశాను కనుక ఈయనే దేవుని కుమారుడు, యేసు దేవుని కుమారుడని ముందు ప్రకటిస్తాడండి. ఇందాక లోక పాపములను మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల, ఇప్పుడేం సాక్ష్యం ఇస్తున్నాడు? యేసు దేవుని కుమారుడు. ఎందుకంటే ఆ దేవుడే నాకు ఇలా చెప్పారు, ఎవరి మీద ఆ పరిశుద్ధాత్మ పావురం రూపంలో వచ్చుట నువ్వు చూస్తావో ఆయనే నా కుమారుడు అని. తర్వాత ఇప్పుడు చూడండి, ప్రథమ శిష్యులు అన్నమాట. యేసు ప్రభు ప్రథమ శిష్యులు.
ఇది బాప్తిస్మం తీసుకున్నారు, అయిపోయింది, యేసుప్రభు వెళ్ళిపోయారు. మరుసటి రోజు కూడా యేసుప్రభు వస్తున్నారనమాట. బాప్తిస్మ యోహాను దగ్గర ఇద్దరు శిష్యులు ఉంటారు. వాళ్ళిద్దరికీ అదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పగానే వీళ్ళిద్దరు బాప్తిస్మ యోహాన్తో ఉన్న శిష్యులు, ఒకరేమో అంద్రియా అండి, పేతురు వాళ్ళ సోదరుడు, ఇంకొకరు పేరు చెప్పబడలేదు కానీ యోహానే అయిండొచ్చు అనమాట బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం, ఈ సువార్త రాసిన యోహాన్. వీళ్ళిద్దరూ బాప్తిస్మ యోహాన్ శిష్యులుగా ఉన్నారు. అప్పుడు ఇదిగో దేవుని గొర్రెపిల్ల అనగానే వాళ్ళిద్దరూ ఈయనను విడిచిపెట్టి యేసుప్రభు దగ్గరికి వెళ్తున్నారనమాట. అప్పుడు యేసుప్రభు వెనక్కి తిరిగి చూస్తారు. వీళ్ళు రావడం చూసి మీకేం కావాలి అని అంటే, బోధకుడా మీరు ఎక్కడుంటారు, వచ్చి చూడండి అంటారు. అప్పుడు సాయంకాలం నాలుగు గంటలు అవుతుంది అనమాట. వాళ్ళు ఆ సాయంకాలం ఆ రాత్రి యేసు ప్రభుతో ఉంటారు. అంద్రియా మరి ఇంకా యోహాన్, పేరు చెప్పబడలేదండి. అప్పుడు ఆ రాత్రి యేసు ప్రభుతో గడిపిన తర్వాత వాళ్ళ అనుభవం అన్నమాట, కమెంట్స్ ఎక్స్పీరియన్స్. ఒక్క రాత్రి గడిపిన తర్వాత అప్పుడు అంద్రియా పేతురు దగ్గరకు వచ్చి ఏమంటాడంటే, మేము మెస్సయాన్ని కనుగొంటిమి, రక్షకుణ్ణి కనుగొన్నాము అని చెప్తే చెప్పి అని చెప్పి పేతుర్ని యేసుప్రభు దగ్గర తీసుకొస్తాడు. అప్పుడు యేసుప్రభు పేతుర్ని చూసి, నీవు సీమోను, యోహాను కుమారుడగు సీమోను నీవు, కానీ ఇప్పటి నుంచి నీవు కేఫా, రాయి, పెత్రో అని కొత్త పేరు పెడతారు, రాయి, రాయప్ప అన్నమాట. సిమోన్ అంటే గడ్డిపోచ, గాలికి ఊగుతుంది, ఎటంటే అటు, స్థిరంగా ఉండదు. కానీ బండ ఆ సముద్రంలో నీళ్లు అలలు తాకినా స్థిరంగా ఉంటుందన్నమాట. కొత్త పేరు పెడతాడు. ఆ తర్వాత యేసు ప్రభు ఫిలిప్పుని చూస్తాడండి. చూసి నన్ను అనుసరించంటే అలాగే ఫిలిప్పు అనుసరిస్తాడు. ఇప్పుడు ఎంతమంది మీరు లెక్క పెట్టుకోనండి. ఆ తర్వాత ఫిలిప్పు వెళ్ళి నతానియేలుని తీసుకొస్తాడు. ఏం చెప్తాడంటే ఫిలిప్పు, మోషే ధర్మశాస్త్రంలో అలాగే ప్రవక్తల గ్రంథాల్లో చెప్పబడిన వానిని మేము కనుగొన్నాం. ఎవరి గురించి చెప్పబడింది మోషే ధర్మశాస్త్రంలో? స్త్రీ సంతతిని తల చెత్త కొడుతుంది, పాస్క గొర్రెపిల్ల అని చెప్పి, ప్రధాన యాజకుడు అని చెప్పి, ఇజ్రాయిల్న చుక్క ఉదయించును నా వంటి ప్రవక్తని మోషే చెప్పాడు కదా, ఆయనను మేము కనుగొన్నామయ్యా అని చెప్పగానే చెప్పి నతానియేల్ని యేసుప్రభు దగ్గర తీసుకొస్తాడనమాట. అప్పుడు యేసుప్రభు ఆయనను చూసి ఏమంటారంటే, ఇదిగో కపటం లేని ఇజ్రాయేలీయుడు అని అంటాడనమాట. అప్పుడు నేను మీకు తెలుసా ప్రభు అంటే, అవును ఫిలిప్పు నేను తీసుకురాకముందు నువ్వు అంజూరం చెట్టు కింద ఉన్నావు కదా, అప్పుడు కూడా నేను నిన్ను చూశాను, అప్పుడు నీవు దేవుని కుమారుడు, ఇజ్రాయేలు రాజును దేవుని కుమారుడయ్యా అంటాడనమాట నతానియేలు. ఇవండి మొదటి కలయిక. మొదటి వారంలో మొదటి కలయికలు ఎవరెవరు కలుస్తున్నారో మీరు లిస్ట్ రాసుకోండి. బాప్తిస్మ యోహాను, తర్వాత యేసు ప్రేమించిన శిష్యుడు అంద్రియా, పేతురు, తర్వాత ఫిలిప్పు, ఆ తర్వాత నతానియేలు. దీన్ని మొదటి వారము మొదటి కలయికలు. తర్వాత ఈ మొదటి వారంలో యేసు ప్రభు రెండో అధ్యాయంలో కానాపల్లిలో నీటిని ద్రాక్షరసంగా మారుస్తారండి. ప్రార్థన చేసుకునే ముందు నేను మీకు చార్టు ద్వారా యేసు ప్రభు యొక్క ఏడు వారాల పరిచర్య వివరిస్తాను, మీరు రాసుకునండి. ఏడు భాగములు ఏడు వారములుగా యేసు ప్రభు పరిచర్య చూద్దామండి. ముందు మాట ఒకటో అధ్యాయము ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు. మొదటి వారంలో మొదటి కలయికలు, యేసు ప్రభుని ఎవరెవరు కలుస్తారు, ఇది ఒకటి పంతొమ్మిది నుంచి రెండు పన్నెండు వరకు ఉంటుందండి. ఇంకా రెండో వారము గొప్ప వ్యక్తుల హృదయ పరివర్తన, ఎవరెవరంటే నికోదేము, సమరియా స్త్రీ, ప్రభుత్వ ఉద్యోగి. రెండో అధ్యాయం పదమూడు నుంచి మూడు నాలుగు అధ్యాయాలు అన్నమాట. మూడో వారము జీవాహారపు వారం, ఐదు ఆరు అధ్యాయాలండి. పక్షవాత రోగికి స్వస్థత, ఐదు వేల మందికి ఆహారం, యేసు నీటిపై నడచుట. ఇంకా నాలుగో వారము వెలుగు వారం, ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలండి. పుట్టు గ్రుడ్డివానికి దృష్టి దానాన్ని చేస్తారనమాట యేసు ప్రభు. అంటే ఆత్మ సంబంధమైన గ్రుడ్డితనాన్ని తొలగిస్తారు. ఐదో వారము మంచి కాపరి వారం అండి, పది పదకొండు అధ్యాయాలు. మంచి కాపరి ఆత్మలో మరణించిన వాళ్ళని జీవంతో లేపుతాడు. తప్పిపోయిన గొర్రెలను ఆయన వెదకి రక్షిస్తారు. ఆరో వారము యేసు సిలువలో మరణించే వారం అండి. అక్కడ కడరా భోజనము, శిష్యుల కొరకు ప్రార్థన, యేసు శ్రమలు, సిలువ మరణం, పన్నెండు నుంచి పంతొమ్మిది అధ్యాయాలు అన్నమాట. ఆ తర్వాత ఏడో వారము పునరుత్థానపు వారం, ఇరవై అధ్యాయంలో ఉంటుందండి. ఇంకా తర్వాత యోహాను ముగింపు మాట ఉంటుంది, ఇరవైలో ముప్పై ముప్పై ఒకటి అన్నమాట. అది మనం ధ్యానించుకుందాము. ఇంతవరకే యోహాను రాస్తాడండి. ఇరవై ఒకటో అధ్యాయము యోహాను శిష్యులచే ముగింపు. ఇప్పుడు చూశారు కదా, ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. యేసు దేవుని మహిమ అని ప్రకటిస్తాడు ప్రభా అని వ్రాస్తాడు యోహాన్. దేవుని యొక్క మంచితనం అంతా, కరుణ, ప్రేమ, క్షమ, నీతి, న్యాయం యేసు ప్రభువులో పోసి ఈ లోకానికి యేసు ప్రభుని పంపించాడు తండ్రి దేవుడు. ప్రభా, మీ మంచితనాన్ని మేమందరం కూడా అనుభవిస్తున్నాం ప్రభా.
ఏ మంచితనం మీ నుంచి పొందామో దాన్ని మా చుట్టూ వాళ్ళకి అందించడానికి మాకు కృప దయచేయండి. మొదటి అనుభవం, first experience with you Jesus. Yesayya, పేతురు, అంద్రియా, యోహాను, ఫిలిప్పు, నతానియేలు, బాప్తిస్మ యోహాను వాళ్ళ మొదటి అనుభవం మీతో. మాకు కూడా అలాంటి అనుభవాన్ని దయచేసి సమస్తాన్ని విడిచిపెట్టి వాళ్ళు ఎలా మిమ్మల్ని అనుసరించారో అలా మేము కూడా మిమ్మల్ని అనుసరించడానికి మా కృప దయచేయండి. వింటున్న బిడ్డలందరి మీద పరిశుద్ధాత్మని కుమరించి వాళ్ళు శ్రద్ధగా కూర్చొని బైబిల్ గ్రంథాన్ని పఠించి పాటించడానికి పరిశుద్ధాత్మని ఇవ్వండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు వేసవి సెలవులు కాబట్టి దయచేసి కూర్చొని యోహాను సువార్త ఇరవై ఒక్క అధ్యాయాలు వరుసగా చదవండి. ఇప్పుడు నేను చెప్పినవి కూడా మీరు రాసుకోనండి. దేవుని యొక్క మహిమని, మంచితనాన్ని మీరు కూడా అనుభవించుదురుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.